Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఈ మేకపిల్ల పుట్టి ఇప్పటికి 3 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. పుట్టినప్పుడు అసలు లేవనే లేవలేదు. లేకపోయేసరికి మేము వచ్చేసి ఈ టానిక్ అయితే పోసాం ఫ్రెండ్స్. ఈ టానిక్ పోసిన 2 రోజుల తర్వాత మేకపిల్ల లేచింది. లేచి కొంచెం అటు ఇటు నడుస్తుంది, తిరుగుతుంది, కానీ కొంచెం బలం అయితే లేదు. బలంగా అయితే లేచి తిరుగుతలేదు. మళ్ళీ లేపి నిలబెడితేనే తిరుగుతుంది. దీనికి ఇంకా వేరే ఏమన్నా ఆప్షన్ తెలిసి ఉండేది ఉంటే కొంచెం నాకు వాట్సాప్లో కానీ నాకు మెసేజ్ కానీ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ అట్లనే కొంచెం గుర్రు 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 అని అంటుంది మేక పిల్ల. కొంచెం వీక్గా కూడా ఉన్నది. దీనికి ఇంకా ఏమన్నా టానిక్లు గిట్లా తాగిపించేట్టు ఉండేది ఉంటే మాకు వాట్సాప్ చేయండి. మీకు ఏమైనా తెలుసున్నా చెప్పండి ఫ్రెండ్స్. ఇట్లా గోడలు ఇట్లా పట్టుకొని మెల్లమెల్ల నడుస్తుంది. ఇది నాకు కొంచెం డౌట్ డౌట్గానే కొడుతుంది అసలు పిల్ల అనేది. ఇంకో 2 పిల్లలు మంచిగానే పుట్టిన ఒక 2 రోజులలో మంచిగానే ఉన్నాయి, కానీ ఈ పిల్లతోటే ఉన్నది ఫ్రెండ్స్. మీకు తెలిసిన ఏమన్నా మందు కానీ టానిక్ కానీ ఇంజక్షన్ కానీ ఉండేది ఉంటే చెప్పండి.